హాయ్ అండి, ఇది laser treatment. Unwanted hair face మీద కానీ, అప్పర్ లిప్ కానీ, చిన్ను కానీ, లోయర్ చిన్ను కానీ, చీక్స్ కానీ, హ్యాండ్స్ మీద కానీ అన్వాంటెడ్ హెయిర్ ఎక్స్ట్రా ఎక్కడైతే ఉందో అది laser treetment అయితే నేను చేస్తానండి. అది గ్రోత్ను బట్టి 5 sittings or 4 sittings, 3 sittings, 2 sittings అని ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే కనుక ఒకసారి నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది ఒక 4 సిట్టింగ్ 5 సిట్టింగ్స్ గ్రోత్ని బట్టి చేయించుకుంటే కనుక ఇంకా హెయిర్ అనేది ఇంకా మళ్ళా మన బాడీ మీద అనేది రాదనమాట. ఎక్కువ లేజరే చేయించుకుంటున్నారు ఇప్పుడు అందరూను. థ్రెడ్డింగు, వ్యాక్సింగు పెయిన్ అనమాట బాగా. ఇవి laser treetment కూడా పెయిన్ లేకుండానే ఉంటుంది, నో ప్రాబ్లం, సైడ్ ఎఫెక్ట్ కూడా ఏమీ ఉండదండి. ఒక 4 to 5 sittings చేయించుకుంటే చాలు, అన్వాంటెడ్ హెయిర్ అంతా పోతుంది, సాఫ్ట్గా ఉంటుంది స్కిన్ కూడా. మీరు అప్పర్ లిప్ కావాలన్నా, చీక్స్ కావాలన్నా, చిన్ని కావాలన్నా, లోయర్ చిన్ని కావాలన్నా ఎక్కువ హెయిర్ గ్రోత్తో వస్తున్నారు, చాలామంది బాధపడుతున్నారు. ఈ laser treetment అనేది చేయించుకుంటే కనుక హెయిర్ అనేది, స్కిన్ అనేది సాఫ్ట్ అయిపోతుంది, హెయిర్ గ్రోత్ కూడా తగ్గిపోతుంది అనమాట.